కొండా లక్ష్మణ బాపూజీ ఆశయాలు నేటి యువతకు ఆదర్శనీయం: శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. స్వాతంత్ర్య సమర యోధుడు, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమ స్ఫూర్తి ప్రదాత కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు నేటి యువతకు ఆదర్శనీయమని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. నేడు కొండా లక్ష్మణ బాపూజీ జయంతి సందర్భంగా తెలంగాణ శాసనసభ ప్రాంగణంలో శాసనమండలి chairman Gutha Sukhender Reddy, M L C L Ramana, legislature secretary Narasimhacharyulu కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసిన మహానుభావులు కొండా లక్ష్మణ్ బాపూజీ అని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆయన ఎంతో శ్రమించారని, తెలంగాణ రాష్ట్రం కోసం మంత్రి పదవిని సైతం త్యాగం చేశారని వివరించారు. ఆదిలాబాద్ జిల్లా మారుమూల గ్రామంలో జన్మించిన ఆయన అంచెలంచెలుగా ఎదిగారని కొనియాడారు. ఆయన జీవితం నేటి యువతకు ఆదర్శప్రాయమని, పద్మశాలి వర్గం వారి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ, శాసన మండలి ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లాలో పుట్టినప్పటికీ, అక్కడ ఒక పర్యాయం శాసనసభ్యునిగా పనిచేసినప్పటికీ వారి పోరాటం, వారు ప్రజా ప్రజలకు ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లా నల్గొండ జిల్లా. ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటంలో కానీ, ఆ తర్వాత తెలంగాణ అరవై తొమ్మిది ఉద్యమంలో కానీ వారు వారి మంత్రి పదవికి రాజీనామా చేసి వారి జీవితకాలం మళ్ళీ మంత్రికి తీసుకోకుండానే తెలంగాణ రాష్ట్ర సాధనే ఏకైక ధ్యేయంగా వారు ముందుకు సాగుతారు. నిజంగా కూడా మలిదశ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వం ప్రారంభించినప్పుడు అది కూడా వారింటి నుంచే కార్యాలయం ఏర్పాటు చేసుకొని వారు మరి అంత సహకారం అందించినటువంటిది. తొంభై ఆరులో తొంభై ఆరు వయస్సులో తొంభై ఆరు సంవత్సరాల వయసులో కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఢిల్లీలో వారు నిరాహార దీక్ష చేపట్టినటువంటి కార్యక్రమం మేమంతా పార్లమెంట్ సభ్యులుగా వారికి సంఘీభావంగా పోవడం కూడా జరిగింది. కాబట్టి ఒక మహోన్నతమైనటువంటి పోరాట యోధుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఒక నిక్కచ్చిగా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు కానీ, పద్మశాలీలకు రాజకీయ ప్రస్థానంలో కానీ వారి బతుకుదెరువును ముందుకు తీసుకుపోవడంలో వారు చాలా కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించినాడు. కాబట్టి వారికి ఈ సందర్భంగా మరొకసారి నివాళులు, జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా అసెంబ్లీ అసెంబ్లీ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ సెక్రటరీ గారు, గౌరవ సిబ్బందికి, సహచర మిత్రులకు నమస్కారాలు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి అసాధారణ వ్యక్తిగా ఎదిగి తెలంగాణ ప్రజానీకానికి, తెలుగు ప్రజలకు ఒక స్ఫూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. రాచరిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిజాం ప్రభు మీద బాంబేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ప్రజాస్వామ్యం కావాలా, ప్రజలే స్వప స్వయంగా పరిపాలించుకోవాలని చెప్పని, అందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పని తన సర్వస్వం కోల్పోయినా కానీ మొక్కవోని ధైర్యంతో ముందుండి బడుగు బలహీన వర్గాలను నడిపించి పెద్దలు చెప్పినట్టుగా ఆనాడు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో తను అన్ని విధాలుగా సహకరించి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని నింపేసే విధంగా, పేద బడుగు వర్గాలకు ఒక ధైర్యాన్ని నింపే విధంగా సహకార సంఘాలను ఏర్పాటు చేసి ఆ సహకార సంఘాలలో కులవృత్తులన్నింటినీ కూడా చేర్చినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారికి ఆనాడు మొదటి ప్రభుత్వంలో ఎక్కడైతే జలవిషయంతో నివసించిందో ఆ నివసించిన ప్రాంతంలోనే విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని ప్రధాన డిమాండ్ ఉండే దాన్ని పూర్తి చేయడం వల్ల ఇవాళ హైదరాబాద్లో ఉండేటువంటి ట్యాంక్ బండ్ పైన జలదృశ్యం వద్ద కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలలో ఒక స్ఫూర్తి నింపే విధంగా కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారి పేరు మీద హార్టికల్చర్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా వారిని ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ మన రెండవ ముఖ్యమంత్రి అయినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యలోనే హ్యాండ్లూమ్ టెక్స్టైల్ సంబంధించినటువంటి దానికి కూడా పేరు పేరు పెట్టేసి వారికి గౌరవించడం అనేది మా పేద బడుగు బలహీనకు మరింత స్థైర్యాన్ని పెంచినట్టుగా తెలియజేస్తూ ఈనాడు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్.